వాళ్ళకైతే వీళ్ళు ఛాన్స్ ఇవ్వడం లేదు అసలుకు. గ్రూపులు గ్రూపులుగా ఉన్నారు, ఒకరు పోతే ఒకరుగా వస్తూ. అటు మంచు ధార చూడండి ఆ పక్కన ఏ విధంగా ఉందో మొత్తం. నేను అనుకున్నా ఇలాంటి స్టిక్కరింగ్స్ చేపియాలి అని చెప్పి, కానీ సిటీలో చూద్దాంలే అంటూ మర్చిపోయాను. అక్కడ మొత్తం ట్రావెలర్స్, టూరిస్టులు ఎవరైనా కానీ ఈ ప్రదేశాలలో ఉండాల్సిందే. ఫారినర్స్, బయట దేశాల నుంచి ప్రతి ఒక్కరూ ఇక్కడైతే ప్రతి ఒక్కరైతే వస్తారు ఇక్కడికి. ఖార్దుంగ్లా టాప్ నార్త్ పోల్ 14 కిలోమీటర్లు. అబ్బా అలా చలి అయితే ఫీల్ అయితే ఉంది, కానీ మామూలుగా అయితే అవసరం లేదు. చాలా హ్యాపీగా ఉంది ఇంతమందిని ఇలా ట్రావెలర్స్, టూరిస్టులు అందరూ ఉన్నారు కదా, ఇలా అందరినీ చూస్తూ ఉంటే మన యూట్యూబ్తో ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒకటి ఒక లేబుల్గా అతికిచ్చేద్దాము ఇలా చాలా ప్రదేశాల్లో అనుకున్నాను. కాకంటే ఇలా స్టిక్కరింగ్ చేపించడం కుదరలేదు ఎక్కడ. అక్కడ చూసుకుంటే మంచు అయితే కారిపోయింది కొండపై నుంచి, ఇలా పట్టుకుంటే అందే విధంగానే ఉంది. కాకంటే అంత దగ్గరలో లేదు, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ ఉన్నాను, అక్కడ ఫోటోలు తీసుకోవాలంటే వాళ్ళే కోవలు కోవలుగా ఉన్నారు. ఎవరో ఒకరిని అడిగి ఒక అన్నని అడిగితే రెండు ఫోటోలు తీసి ఇచ్చారు. ఇప్పుడైతే పొద్దుటాంచి ఫుట్గా తినలేదు కాబట్టి ఇక్కడ ఆర్మీ సాల్ వాళ్ళదే క్యాంటీన్గా ఉంటే వచ్చాను. క్యాంటీన్గా కాదు, వచ్చిన వాళ్ళకు డబ్బుల పరంగానే చేసిస్తారు. అలా చెప్పాను, మ్యాగీ అయితే చెప్పాను. ఇక ఇక్కడ మ్యాగీ ఒకటే ఉందంట. మ్యాగీ కాఫీ కాస్ట్ వైజ్గా బేస్ పారేస్తారు. మరి చూద్దాం, ఆర్మీ సార్ వాళ్ళు కదా మనకి ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారో ఇవ్వరో. ఇక మనం ఇక్కడి నుంచి ఇంకా వెళ్తే ఒక 15 కిలోమీటర్లలో మనం సౌత్ పోల్లో స్టే చేసినట్టు నార్త్ పోల్ ఒకటి ఉంది. అది సౌత్ పోల్, ఇది నార్త్ పోలు. వర్ష కూడా పలకరిస్తూ ఉంది. మరి చూద్దాం నార్త్ పోల్కి చేరుకుంటామో లేదో. ఇంకా మొత్తం డౌనే. మనం వెళ్ళబోయే ప్రదేశాలు అయితే బోర్డులో ఉన్నాయి. నోబ్రా వ్యాలీ, నోబ్రా వ్యాలీకి మరి ఎన్ని ఎన్ని రోజుల్లో చేరుకుంటామో ఏంటో తెలియదు. ఇప్పుడైతే వర్ష కారణంగా వాయుదేవ చాలా కూల్ కూల్గా ఉన్నాడు. అబ్బా నిజంగా చాలా చల్లగా ఉంది ఈ ప్రదేశంలో అయితే. అలా మన జర్నీని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళిపోదాం. చూడండి నిజంగా వాయుదేవ ఏ విధంగా ఉన్నాడో, ఆ మబ్బులు కాస్త నల్లబడిపోయినాయి. వస్తే తప్ప లేకనంటే చల్ల చల్లగానే ఉంది. అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి హిమాలయ పర్వతాలు కాదు, మంచు కొండలు. చల్ల చల్లని వెదర్ మధ్యన వేడి వేడిగా ఈ మ్యాగీ అయితే తినేద్దాం. వావ్ అనేట్టుగానే ఉంది కదా ఈ ప్రదేశంలో. నుబ్రా వ్యాలీ welcome board దగ్గర మనం మ్యాగీ తింటూ ఉన్నాం. వర్ష కూడా వచ్చేసింది. వర్ష వర్షగా కాదు, ఇలా పట్టుకుంటే చేతుల్లోకి వస్తాయా, మంచుగడ్డలుగా వస్తూ ఉంటుంది. చూస్తున్నారుగా, కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే వర్ష ఈ విధంగానే చిన్న చిన్న మంచుగడ్డలుగా.
<laughs> రే మాస్ట్రో, వర్ష చూడరా ఏ విధంగా ఉందో. ఈ విధంగా ఉంది వర్ష అయితే ఇక్కడ. మొత్తం అదే కిందంతా చూడండి. వర్ష మామూలుగా వర్ష కాదు, ఈ విధమైన వర్ష. హ్యాపీనెస్సే కదా ఇదైతే, అసలుకి అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్సే కదా మనకైతే. మనమైతే వర్షాన్ని చూస్తాము, ఇక్కడైతే ఈ విధమైన వర్ష ఎంత హ్యాపీనెస్గా ఉంటుంది అసలుకు. చూడండి, వర్షానే పడుతూ ఉంది. వర్ష రూపంలో కాదు, వడగళ్ళ రూపంలో పట్టుకుంటే అందిపోతాయి అన్నీ ఆ విధంగా. అబ్బా రే మాస్ట్రో, ఎవ్వరూ లేరు, మనమే ఉండేది. వితౌట్ పొల్యూషన్గా obulavaripalli నుంచి స్టార్ట్ చేసి ఖార్దుంగ్లా పాస్ 17,982 అడుగులకైతే చేరుకున్నాము. మాస్ట్రో గాడికి పండగ, ఎందుకంటే obulavaripalli నుంచి స్టార్ట్ చేసాము. 77 రోజులు అయితే అయిపోయింది. ఎవరూ లేరు, ఎటువైపోయినా మాస్ట్రో గారితో పిచ్చ పిచ్చగా ఈ యాంగిల్లో అయితే తీసేయచ్చు. అబ్బా చాలా కలర్ఫుల్గా ఉన్నాడు మాస్ట్రో. వితౌట్ పొల్యూషన్ ట్రావెల్ చేసినందుకు మాకైతే చాలా హ్యాపీ. 77 రోజులు అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్. నిజంగా అయితే అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్గానే గడిచిపోయింది పో. ఇక్కడైతే ఫొటోస్ అయితే పిచ్చలు పిచ్చలుగానే తీసుకున్నాము. ఎంత హ్యాపీనెస్ ఇదైతే నిజంగా లైఫ్లో ఒక మెమొరబుల్ మూమెంటే. ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి, మాస్టర్ గారితో క్లిక్ కిసిక్ కనిపించేస్తాను. వర్షం పడిందని ఎవ్వరు లేరు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. మనమైతే అక్కడక్కడ కొన్ని క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. మాస్ట్రో చూడరా స్వామి ఎన్ని బోర్డులు, అబ్బా చాలా హ్యాపీనెస్. అక్కడైతే స్నో, అబ్బా స్నో జారుడు బల మాదిరిగా స్నో పట్టుకుంటే అందిపోతుంది. ఇక్కడైతే సూర్యకాంతికి మెరిసిపోతున్న కొండలు, ఇలా చాలా ప్రదేశాలు. అక్కడ ఒక బోర్డు ఉంది, అబ్బా ఎన్ని ఎన్ని బోర్డులు అసలుకి. వావ్, అక్కడ బోర్డు, ఎన్ని బోర్డులలో అన్ని బోర్డులలో నీతో ఫోటో దిగేస్తాను రా నేనైతే. నువ్వేరా, నువ్వు ఫోటో తీసుకో చాలు, నువ్వుంటే నేనున్నట్టే రా మాస్ట్రో. నిజంగా అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్. ఎందుకంటే ఇలా ఖార్దుంగ్లా పాస్కి అసలుకి లైఫ్లో వస్తానని ఎప్పుడూ అనుకోలేదు, వీడితో అయితే సాధ్యమైంది. ఇక అక్కడైతే వర్ష దెబ్బకు ఫ్లో చూడండి, రోడ్లు కింద నుంచి ఏ విధంగా ఉందో. మనం వెళ్ళాల్సిన రోడ్లు అయితే ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి. ఇక నిన్నైతే సౌత్ పుల్లో స్టే చేసాము, ఇప్పుడైతే నార్త్ పుల్కి వెళ్తున్నాము. అబ్బా, ఇది వి ఆఫ్ ఖార్దుంగ్లా. చాలామంది బైక్ రైడర్స్ నిజంగా చూస్తూ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే సైకిల్తో ఇంత దూరం వచ్చేసావా అంటూ. అబ్బా చూడండి ఎంత దగ్గరగా ఉంది స్నో, పట్టుకుంటే అన్ని పోయేంత దూరంలోనే ఉంది. ఇకైతే మన పయనాన్ని కొనసాగిస్తూ ముందుకెళ్ళిపోదాం. టోటల్గా మన ఈ ఈ 17,982 దగ్గర అయితే చాలా ఫోటోలు కానీ అయిపోయింది మాస్ట్రో గారితో నాతో. ఇప్పుడైతే మనం వెళ్దాం నార్త్ పోల్కి. సౌత్ పోల్ అయితే చూసేసాం, నార్త్ పోల్ అయితే చూద్దాము. మొత్తం ఇది అడ్వెంచర్ రోడ్డుగానే ఉంది. మరి ఏంటో చూద్దాం మన పరిస్థితి. ఇవాళ నార్త్ పోల్ అయితే 14 కిలోమీటర్లు చూపిస్తుంది. మరి అక్కడికి చేరుకుంటామా లేదా, స్టే దొరుకుతుందా లేదా. అక్కడైతే కొండలు మెరిసిపోతూ ఉన్నాయి వావ్ అన్నట్టుగానే. ఇక వెళ్ళిపోదాం నార్త్ పోల్కి. టైం అయితే 2:30 అయిపోయింది. అయితే ల్యాండ్ స్లైడ్ అయ్యింది ఇక్కడే. ఇక్కడి నుంచే ఆ వ్యక్తిని ఆర్మీ సార్ వాళ్ళు అంబులెన్స్లో తీసుకొని వచ్చి హెలిప్యాడ్లో ఎక్కించుకొని వెళ్ళింది. ఇక్కడే ల్యాండ్ స్లైడ్ అయితే అయిపోయింది. నిజంగా వర్షాలు పడకన్నా కానీ నిన్నైతే ల్యాండ్ స్లైడ్ అయింది. మరి ఇప్పుడు వర్షం అయితే పడింది, చూసుకొనే వెళ్ళాలి నిదానంగా. చూడండి ఎంత పెద్ద రాళ్ళు పడి ఉంటాయో. కారే నుజ్జు నుజ్జుగా అయిపోయింది. ప్రమాదవశాత్తు ఆ వ్యక్తికి అయితే ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. ఎస్, మన రైల్లో అక్కడుండే దూరపు కొండల మంచుని కాదు ఇట్ట పట్టుకుండేది. ఇప్పుడైతే దగ్గరగాని ఇట్ట పట్టుకొని చూపిస్తాను చూడండి. ఇంతటి మంచు, ఇంతటి మంచు పట్టుకున్నానా, మొత్తం మంచే మంచు మంచే మంచే మంచు. అబ్బా ఏళ్ళైతే చచ్చిపోయినాయి గడగట్టే. మంచండి మంచు దగ్గర చేత్తో ఇలా పట్టుకొని పిసికేస్తున్నాను చూడండి. ఇదంతా మంచే మంచు కొండ. ఇదంతా కొండపైన మంచంతా లేయర్గా ఏర్పడిపోయింది, కరుగుతూ ఉంది. అదంతా కరిగి అలా ప్రవహిస్తూ ఉంటుంది. అబ్బా చాలా హ్యాపీ ఇలా దగ్గర నుంచి కూడా మంచుని ఇలా చేత్తో పట్టుకున్నందుకు. చేతులు అయితే చచ్చిపోయినాయి. అబ్బా అన్ప్రెడిక్టబుల్గా దగ్గర నుంచి పట్టుకొని చూపిస్తానని చెప్పాను. దూరపు కొండల మంచునే కాదు ఇట్లా పట్టుకునేది, దగ్గరగా కూడా ఇట్లా పట్టుకునేంత దగ్గరికి అయితే వచ్చేసాము ఈ మంచుల్లో మనమైతే. హ్యాపీ ఎంజాయ్ పండగ అన్నట్టుగానే. ఇప్పుడు ఖార్దుంగ్లా పాస్ నుంచి అయితే ఇప్పుడు ప్రజెంట్ నార్త్ పుల్లుకి అయితే వచ్చేసాము. ఈరోజు స్టే ఇక్కడే అనుకుంటున్నాను. ఇంకా వెళ్ళబోయే దారి అయితే అటువైపుగా వెళ్ళాలి మనం నోబ్రా వ్యాలీకి. ఇంకెన్ని కిలోమీటర్లు ఉందో తెలియదు ఎగ్జాక్ట్గా. నెట్ కూడా ఇంకా పనిచేయడం లేదు ఇంటర్నెట్. మళ్ళీ వస్తే మనం ఈ రూట్లోనే తిరిగి రావాల్సి ఉంటుంది. చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి ఆఫీసర్ని అడుగుదాము, ఎవరన్నా ఉంటే ఇక్కడ ఊర్లో ఆర్మీ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళని అడుగుదాం ఇవాళ స్టే ఇక్కడ అని ఏమంటారు. మరి చూద్దాం అక్కడికి వెళ్ళి. ఈ నార్త్ పులు, నార్త్ పులు కాదు, కార్దుంగాకు వెళ్తూ ఉన్నాము. మనం వెళ్ళాల్సిన నోబ్రా వ్యాలీ 75 కిలోమీటర్లు ఉంది. ఖార్దుంగా ఇంకా 16 కిలోమీటర్లుగా ఉంది. లొకేషన్స్కి అయితే సూర్య అక్కడే పడుతూ ఉన్నాడు, మెరిసిపోతూ ఉంది అది. మిగతాదన్నీ కొండలు అన్ప్రెడిక్టబుల్గా ఉన్నాయి.
మొత్తం బ్యూటిఫుల్ అంటే beautiful of mountains. ఎవరు లేరు అసలుకు. మార్నింగ్ వచ్చిన రూట్ మాదిరిగా కూడా ట్రాఫిక్ లేదు. ఎందుకో ఆ ఖార్దుంగ్లా పాస్ దగ్గరే ఆగిపోయినట్టుంది అంతా ట్రాఫిక్. ఇవతలైతే ఎలాంటి వెహికల్స్ అనేవి రావడమే లేదు అసలుకే. మనం ఈ బ్యూటిఫుల్ కొండల మధ్యనైతే ఖార్దుంగా అనే ఊర్లో, ఇదో ఇక్కడ ఖార్దుంగా అనే ఊర్లో ఈ టాంగో అనే రెస్టారెంట్, ఇక్కడైతే స్టే చేస్తున్నాము. ఈ ఖార్దుంగా తర్వాత అయితే ఊర్లుగా అంటూ దరిదాపుల్లో లేవు. వర్ష విజృంభించేట్టు ఉంది ఇక్కడ. ఏ విధంగా అంటే ప్రతి ఇండ్లు ఒక hotel, restaurant, home stay మాదిరిగానే తయారు చేసేసారు. నేనైతే ఇప్పుడు ఇక్కడ స్టే చేస్తున్నాను. ఏ విధంగా అంటే అక్కడ అడిగాను, హోమ్ స్టే కావాలా అంటే అంత బడ్జెట్ కాదు నాది, ఎక్కడన్నా స్థలం చూపిస్తే టెంట్ వేసుకుంటాను అంటే, సరేలే బయట వేసుకోలే, డబ్బు ఏమి ఇవ్వద్దు అని చెప్పింది. సరే తినేందుకు ఏమన్నా చేస్తే డబ్బులు ఇస్తాను అంటే, సరేలే అలాగనేలే, నువ్వు ఇక్కడ ఉండే టెంట్ వేసుకునేందుకైతే డబ్బులు ఏమి ఇవ్వద్దులే అని చెప్పారు ఆ అమ్మగారు. అమ్మగారే నిజంగా. చూడండి, కొండలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలుకు. ఆ డిజైన్లు ఏంటి, వర్షం వస్తే మొత్తం అన్నీ జలపాతాలుగానే కనిపిస్తాయి, ఆ విధంగానే ఉన్నాయి. మనమైతే ఆ కొండ లోపలికైతే వెళ్ళాలి. ఇంకా 80 కిలోమీటర్లు ఏమో ఉంది మనం వెళ్ళే దూరము. అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ రోడ్డుగానే అదిగో అక్కడ కనిపిస్తూ ఉంది నాకైతే అడ్వెంచర్ రోడ్డుగానే. ఇప్పుడు దాకైతే మనం ఆ కే టాప్ నుంచి అయితే వచ్చేసింది. ఫుల్గా డౌన్ ఏరియానే. వెళ్తే ఈ రోడ్డు అంతా ఎక్కుకుంటూనే వెళ్ళాలి. ఎన్ని, 120 కిలోమీటర్లు అయితే మనం ఎక్కుకుంటానే లే వరకు చేరుకోవాలి. మరి చూద్దాము. వచ్చేదానికైతే ఇప్పుడు 2 రోజులు పట్టింది లే నుంచి ఈ ఖార్దుంగా వరకు. మరి ఇప్పుడు ఇంకా వెళ్ళే ప్రదేశానికి ఇంకా 2 రోజులు పడుతుందేమో తెలియదు. మధ్యలోనే బ్యూటిఫుల్ అయితే ఒక మైల్ స్టోన్ వస్తుంది. ఆ మైల్ స్టోన్ చూసుకుంటూ మన జర్నీని కంటిన్యూ చేద్దాం. ఆ తర్వాత అనేది రిటర్న్ అనేది ప్లాన్ చేద్దాం, ఎటువైపు ఏంటి అనేది. ఈరోజైతే ఇక్కడే మన టెంట్ క్యాంపింగ్ ఈ బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన. Mountains, mountains, mountains. I don't like mountains, but mountains likes me అన్నట్టుగానే ఇక నైట్ వీడియో ఒక షార్ట్ రూపంలో వస్తుంది, అప్పుడు కలుద్దాం.